వా హాయ్ చెప్పు.
అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి మా ఇంటి ఆవకాయ పచ్చడి పెట్టుకుందామండి. సో ప్రతి సంవత్సరము మనం ఆవకాయ పచ్చడి పెట్టుకుంటూనే ఉంటాము. ఇలా పెట్టుకోవటం వల్ల కొత్త కొత్త ఆలోచనలు అయితేనేమి, కొత్త కొత్త రుచులు అయితేనేమి, ఎప్పుడు పెట్టినా కూడా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అవునా? కాబట్టి ఈరోజు ఏంటంటే గాన ఈ ఆవకాయ పచ్చడి రంగు కానీ రుచి కానీ ముక్క మెత్తబడకుండా ఉండేటట్లుగా ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే మా ఫ్రెండ్ సరిత వాళ్ళ హస్బెండ్, అలాగే ఇంకా మాకు తెలిసిన అంకుల్ వాళ్ళు, ఇంకా మా అన్నయ్య కొడుకు అందరు కలిసి గాజులపల్లె దగ్గర ఉన్నటువంటి తోటకి వెళ్ళారండి. సో అక్కడ ఏంటంటే గాన మనకు తోటలో తెచ్చుకుంటేనే మేలండి. మార్కెట్లో తెచ్చుకున్నటువంటి మామిడికాయలు ఏంటంటే కింద పడతాయి, ఒక్కొక్కసారి వాటికి దెబ్బ తగిలి ఉంటుంది. వాటితో మనము ఆవకాయ పచ్చడి పెట్టుకుంటే అంత బాగోదన్నమాట. కాబట్టి అన్న వాళ్ళు ఏం చేశారంటే, సుధాకర్ అన్న వాళ్ళు తోటకు వెళ్ళే ఇలాగా మా సైడ్ ఏంటంటే చిన్న ఆచారి పెద్ద ఆచారి అని ఉంటాయండి, అటువంటి కాయలను తీసుకొని వచ్చారనమాట. అయితే తోటలో మనకి ఎన్ని కావాలిస్తే అన్ని పండ్లు తినమంటారండి. మన ఇంటికి ఇవ్వరు కానీ ఏ పండైనా తినండి అని అంటారు. కానీ మనమైతే ఒక పండు కన్నా తినలేమండి. ఆ ఎండకు పోయాం కదా, పాపం శశాంక్ మాత్రం ఒక్క పండు తిన్నాడు. ఇంకా మా పెద్దమ్మాయి అప్పుడే మా అన్నయ్య కొడుకు ఫోన్ చేసిందనమాట. అసలు చూసి అక్క నేను పండంతా తినేసానని చెప్పి ఎంత సంతోషంగా ఫీల్ అవుతున్నాడంటే నిజంగా.
కానీ పిల్లలు ఇలాగా తోటలకి వెళ్ళినప్పుడు భలే హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి.
అయితే ఇంటికి తెచ్చిన తర్వాత మామిడికాయల్ని ఫస్ట్ నీళ్ళల్లో ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇంకా కరెక్ట్గా 12 గంటలకు అట్లా వచ్చారు. 4 గంటల నుంచి మొదలు పెట్టామన్నమాట. నేను ఒక దిక్కు మామిడికాయలను నానబెట్టేసి ఆ తర్వాత ఒక సైడు మెంతులు వేయించుకున్నాను, ఆ తర్వాత ఆవాలు వేయించుకున్నాను. అయితే మెంతులు మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి, ఆవాలు మాత్రము ఓన్లీ చిటపట వచ్చేంత వరకు మాత్రమే వేయించుకోవాలండి. చూడండి, పొడి ఈ విధంగా పట్టి పెట్టానన్నమాట. ఇంకా ఆ తర్వాత మనము మామిడికాయలన్నింటినీ తీసుకొని వచ్చి ఇలాగ ఒక క్లాత్ మీద వేసేసి ఆరబెట్టుకోవాలండి. ఈ కాయలు ఏంటంటే ఇక్కడ మాకు మామూలుగా చిన్న ఆచారి పెద్ద ఆచారి అని పిలుస్తూ ఉంటారు. మేమైతే పెద్ద ఆచారి కాయలు తెచ్చుకున్నాము. కానీ ఒకే చెట్టు కాయలేనండి ఇవి. కాకపోతే ఏంటంటే వీటి ఆకారం మాత్రము ఇలాగా ఉన్నాయన్నమాట.
ఇంకా ఇప్పుడు కాయలన్నింటినీ తెచ్చి ఇలాగ వేసేసి మనము మంచిగా ఆరబెట్టుకోవాలి కదా. మామూలుగా అయితే ఆవకాయ పచ్చడి పెట్టడం చాలా ఈజీ అండి, కానీ చేసే పద్ధతి మనము చాలా టైం పడుతుంది. అప్పట్లో అమ్మ వాళ్ళు ఏంటంటే కానీ 100 కాయలు అలా పెట్టేవాళ్ళు. ఈరోజు మాత్రం నేను 20 కేజీలు తెప్పించుకున్నానండి. 20 కేజీలు వచ్చేసి మొత్తం 60 కాయలు వచ్చాయన్నమాట. ఇంకా నా పక్కన మా ఫ్రెండ్ తెలుసు కదండి, సరిత కూర్చుంటే సందడే సందడండి. ఆ పని ఎంత పెద్దదైనా కూడా చిటికెలో చేసినట్టుగా అనిపిస్తుందన్నమాట. ఎవరికైనా అంతే కదండి, పక్కన ఫ్రెండ్ కానీ నచ్చిన వాళ్ళు కానీ కూర్చుంటే ఆ పని హ్యాపీగా చేసేసుకుంటాం కదా. మీరు కూడా అంతే కదండి. ఇంకా ఆ తర్వాత సరిత వాళ్ళ అన్నయ్య కొడుకు వచ్చాడండి. వీడి అల్లరి ఎలా చేస్తున్నాడంటే నిజంగా మా పిల్లలు అప్పట్లో ఇంత అల్లరి చేసేవాళ్ళు కాదండి. ఇంకా వాడిని అరుచుకుంటూ ఇలాగా చేస్తూ ఉన్నాము. సందడే సందడండి. లాస్ట్ ఇయర్ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు వేషధారణ వేశాము, చాలా చక్కగా కుదిరింది. ఈసారి ఆవకాయ పెట్టేటప్పుడు వీడు వచ్చాడు కాబట్టి నాకు చాలా సంతోషం అనిపించిందండి. మనం చేసేటప్పుడు పని పిల్లలు ఉంటే గాన ఆ సంతోషం ఎంత బాగుంటుందంటే కష్టం కూడా మర్చిపోతామండి, అవునా? ఇంకా ఆ తర్వాత ఎండలు ఎక్కువగా ఉన్నాయి, అందులో అత్తయ్య ఏంటంటే హాల్లో కూర్చోవట్లేదండి అని చెప్పేసి ఇక్కడ అత్తయ్య రూమ్లోనే ఎల్లిపాయలు ఒలుస్తూ ఉన్నారు ఏసీ వేసేసుకొని. ఇంకా మేము ఇక్కడ మధ్యలో బాగా అన్నీ తుడిచేసి మళ్ళీ ఇంకొక క్లాత్ వేసేసుకొని ఇలాగా ఒక 2 ఇలకత్తులు తీసుకొని ఈ విధంగా కట్ చేస్తూ ఉన్నామండి. సో పందాలు పెట్టినట్టు అనమాట, ఎవరు ఫస్ట్ కట్ చేస్తారు అని. నేనైతే మామూలుగా అడ్డంగా కట్ చేశాను కానీ ఒప్పులైతే కట్ చేయలేకపోయానండి. సరిత మాత్రము నిలువుగా టెంకెతో సహా కట్ చేసింది. ఇంకా చూడు అక్క నా ఒప్పులు ఎక్కువగా పడ్డాయి చూడు, నీవి తక్కువగా పడ్డాయి అని అంటూ ఉంది. నాకు కట్ చేయటం సరిగ్గా రాదండి. ప్రతి సంవత్సరము మా ఇంట్లో ఆవకాయ పచ్చడి మాత్రము సరితనే పెడతాదనమాట. సో ఇంకా సరిత వాళ్ళు కూడా అందరు తెచ్చుకున్నారు కదా కాయలు, అక్క ఫస్ట్ నీది పెట్టేద్దాము తర్వాత మాది పెట్టుకుందాం అని చెప్పేసి నా పని అయితే ముగియడానికి వచ్చారండి. సరిత వాళ్ళ అమ్మగారు, అలాగే మా ఫ్రెండ్ రాధ ఉంది కదండి, రాధ పిల్లలు కూడా వస్తూ ఉన్నారనమాట. ఇంకా నేను ఒక 5 కాయలు మాత్రమే కట్ చేశానండి, ఇంకా కట్ చేయలేకపోయానమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే మామూలుగా ఆవకాయ పచ్చడిది సాంగ్ వస్తుంది చూడండి, అది పెట్టేసుకొని చేసుకోవాలి అని చెప్పేసి పిల్లలు ఇలాగ టీవీ పెట్టుకొని ఈ విధంగా చేస్తూ ఉన్నారు. మనం ఏదైనా పని చేసేటప్పుడు పాటలు కానీ మాటలు కానీ డ్యాన్సులు కానీ ఉంటే చాలా చక్కగా చేసుకుంటాం కదా. ఇంకా మేమందరం ఇక్కడ కూర్చున్నామని చెప్పేసి అత్తయ్య లోపల నుంచి బయటికి వచ్చేసిందండి, ఎల్లిపాయలు ఒలుచుకుంటూ వచ్చారనమాట. నిజంగా ఇప్పట్లో ఏంటంటే మనకు అన్నీ రెడీమేడ్గా దొరుకుతూ ఉన్నాయి.
ఆవు పిండి అని, మెంతి పిండి అని, జీలకర్ర పొడి ఇలాగా దొరుకుతూ ఉన్నాయి. కానీ అప్పట్లో మా అమ్మ వాళ్ళు మామూలుగా మామిడికాయ పచ్చడి పెట్టాలి అంటే ఎంత హంగామానో, అబ్బా కాయలు వచ్చినాయి తుడుచుకోవాలా, మచ్చుకత్తితో కట్ చేయించుకోవాలా ఇలాగా అనుకునేవారు. ఇంకా ఇప్పుడు ఏంటంటే కదా మనము ఇలాగా అందరం కలిసి చేసుకుంటున్నాం కాబట్టి ఈ పని చాలా ఈజీగా చేసుకున్నామండి. అక్కడ చూడండి, సరిత ఏమో ఉప్పలన్నింటినీ ఈ విధంగా టెంకెతో సహా కట్ చేస్తూ ఉంది. ఆ తర్వాత సరిత వాళ్ళ అమ్మగారు మొత్తం జీడంతా నీట్గా తీస్తూ ఉన్నారు. ఇంకా రాధ ఇద్దరు కూతుర్లు మాత్రము వాటిని మళ్ళీ స్పూనుతో ఇలాగా గీకేసి నీట్గా క్లాత్తో తుడిచిపెడుతూ ఉన్నారండి. ఆ పెట్టిన వాటిని నేనేం చేశానంటే మొత్తం ఇలాగా కొంచెం ఉప్పలుగా కొంచెం పెద్ద సైజులోనే కోస్తూ ఉన్నానన్నమాట. చూసారా, ఇలాగా కోసేస్తున్నాను. అయితే నాకు కొంచెం చెయ్యి నొప్పి ఉండటం వల్ల నేనైతే కొంచెంగానే కట్ చేశానండి. అవి ఉప్పలు చాలా గట్టిగా ఉన్నాయి. అందులో ఏంటంటే కాయ కూడా చాలా గట్టిగా ఉంది. టెంకెతో సహా కోసుకుంటేనే మనకు మామిడికాయ పచ్చడి బాగుంటుంది అని పక్కనేమో మా అత్తయ్య గారు, ఎట్లబ్బా ఇంకా నెక్స్ట్ ఇయర్ మాత్రము మనము ఇది కట్ చేసి తెచ్చుకోవాల్సిందే సరిత అని చెప్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత మనమేమో కొలతలు కొలుచుకోవాలి కదండి అని చెప్పేసి సరిత ఇలాగా మొత్తం ఎన్ని ఒప్పులు అవుతాయి అని చెప్పేసి మొత్తం ఇలాగా కొలుస్తూ ఉంది.
ఇంకా ఈ విధంగా మనము కొలిచి పెట్టుకుంటే అదే గిన్నెతోనే మనము ఉప్పు కారం వేస్తాం కదండి. కాబట్టి ఫస్ట్ కొలిచి పెట్టుకోవాలి ఉప్పులని. ఇంకా ఇప్పుడైతే 6 గిన్నెల ఉప్పులకు వచ్చేసి ఒక గిన్నె కారము, అలాగే ఒక గిన్నె ఉప్పు వేయాలండి. కానీ కొంచెం తగ్గించి వేయాలన్నమాట.
ఇంకా ఆ తర్వాత ఆవు పిండి వచ్చేసి నేను పూర్తి ఎక్కువగా వేయనండి. గుజ్జు ఎక్కువగా ఉంటే ఓన్లీ గుజ్జు మాత్రమే మిగులుతుంది, ఉప్పలన్నీ అయిపోతాయి అని చెప్పేసి నేను సగభాగం మాత్రమే ఆవు పిండి వేసేసాను. ఇంకా ఆ తర్వాత ఒక 2 గుప్పెళ్ళు మెంతిపిండి వేసానండి. ఎప్పటికైనా కూడా మనం మెంతిపిండి బాగా వేయించి వేసుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇలాగ కొంచెంగా పసుపు వేసేసాను. ఇంకా ఇప్పుడు వీటిలోకి మనము ఎల్లిపాయలు కొలుసుకోవాలి కదండి. పావు భాగానికన్నా కొంచెం ఎక్కువగా వేసేసుకున్నాను. కొంతమంది ఏంటంటే సగము ఇలాగ వేసేసుకొని సగము ఆయిల్ వేడి చేసి అందులో కచ్చాపచ్చగా దంచి కూడా వేసుకుంటారు. మేమైతే అన్నీ ఇలాగా ఒకేసారి వేసేసి ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉన్నానండి. కారం పొడి కూడా మా చెల్లెలు వాళ్ళదనమాట, కాసిపురము నుంచి తెప్పించుకున్నాను. చాలా ఎర్రగా ఉందండి, కారం కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. మనం ఎప్పుడైనా కూడా మామిడికాయ పచ్చడికి కొంచెం సరిబలంగా ఉంటేనే పచ్చడి నిలబడుతుందండి. ఇంకా ఆ తర్వాత మామూలుగా ఆయిల్ వచ్చేసి పప్పు నూనె అనమాట, నువ్వుల నూనె తెప్పించుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే ఒప్పులను కొలుస్తామో అదే కప్పుతోనే ఒక 2 కప్పుల పప్పు నూనె పోసేస్తూ ఉన్నాను. ఈ పప్పు నూనె పోయటం వల్ల ఏంటంటే మనకు మామిడికాయ పచ్చడి మంచి రంగు వస్తుందండి.
మీరు మామూలుగా చూడండి, పల్లీల నూనె వేస్తే ఒక రకంగా ఉంటుంది, సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తే ఒక రకంగా ఉంటుంది, ఈ పప్పు నూనె వేస్తే ఒక రకంగా ఉంటుందండి. ఇంకా నేను ఎప్పుడైనా వేడి చేసి అలాగ వేయను, ఓన్లీ పచ్చి నూనెలోనే ఇలాగా ఉప్పలన్నింటినీ వేసేసి ఒక్క నిమిషం పాటు ఆగి ఆ తర్వాత ఈ ఉప్పలన్నీ తీసి ఇలాగా కారం పొడిలో వేసేస్తాం. అన్నీ కలిపి పెట్టుకున్నటువంటి వాటిలో వేసేసి ఆ ఉప్పకి ఉప్పు కారం పట్టుకునే విధంగా ఇలాగా అంతా అనేసి ఇంకొక బౌల్లో వేసేసుకుంటాం. సో ఈ విధంగా అన్నమాట ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు కూర్చొని ఒక ప్లానింగ్ ప్రకారం అయితే మామిడికాయ పచ్చడి పెట్టుకుంటామండి. ఈసారి ఏంటంటే అప్పటికప్పుడు మేము సడన్గా అనుకున్నాం కాబట్టి ఓన్లీ మాది మాత్రమే పెట్టారు. లేదు అంటే సరిత వాళ్ళది అందరివి మేము రాధా వాళ్ళవి మా ఇంట్లోనే పెట్టుకునే వాళ్ళమండి, లేకుంటే సరిత వాళ్ళ ఇంట్లోనైనా పెట్టుకునే వాళ్ళము. సో ఇంకా ఈ విధంగా మొత్తము కాయలన్నింటినీ ఇలాగ దొలిపి ఉప్పు కారంలో దొలపటం వలన దానికి ఏంటంటే గాన బాగా పట్టుకుంటుంది, ప్లస్ ఒప్ప కూడా గట్టిగా ఉంటుందండి. ఆయిల్లో నుంచి తీయంగానే అసలు నీకు ఒప్ప ఎంత కొంచెం మెత్తగా ఉన్నా కూడా ఆయిల్లో వేయంగానే ఇట్లా నీలుక్కపోతుంది అనమాట. అలాగనే ఎప్పుడు చేసుకోవాలండి. అప్పుడు తెలియక మేము ఏం చేసుకునే వాళ్ళం అంటే అంత ఉప్పు కారం ఇవన్నీ కలిపిన తర్వాత లాస్ట్లో ఆయిల్ వేడి చేసి కలుపుకునే వాళ్ళం. అలా ఎప్పుడు చేసుకోకుండా ఇలాగ ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అత్తయ్య చూడండి హాయ్ అని చెప్తూ ఉంది. కొంతమంది ఈ ఆవకాయ పచ్చడిని మాగాయ పచ్చడి అని, మేమైతే మామిడికాయ పచ్చడి అని, ఊరగాయ అని అంటూ ఉంటాము. మీరేమంటారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మేము అప్పటికప్పుడు అనుకున్నాం కదండి అని చెప్పేసి మామూలుగా జాడీలు అయితే నా దగ్గర లేవన్నమాట, ప్లాస్టిక్వే అనమాట ఇవి బకెట్లు, ఎండలో పెట్టుకునేదాన్ని. సరే అని చెప్పి మనకు ఒకవేళ అప్పటికప్పుడు పెట్టుకునే వాళ్ళు ఏం చేయాలంటే నీట్గా తుడిచి వాటిలో ఉప్పు వేసేసి బాగా అంటే గాన కొంచెం వేడి పుడుతుందండి. అప్పుడు మనకు పచ్చడి పెట్టుకుంటే గాన చక్కగా నిల్వ ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం ఉప్పు వేసేసి అలాగా అనేసాను. ఇంకా ఇప్పుడు చూడండి మొత్తము అంతా కలిపాం కదా, ఈ పచ్చడినంతా ఒక బౌల్లో వేసేసాము. ఇంకా ఆ తర్వాత మిగతా నూనెను కూడా ఆ బౌల్లోనే వేసేసి ఇలాగ బాగా కలుపుతూ ఉన్నానండి. మెయిన్గా మనం పప్పు నూనె రేట్ అనే అనుకుంటాం కానీ పప్పు నూనెతో చేసినటువంటి ఆవకాయ పచ్చడి సూపర్గా ఉంటుందండి. ఇంకా ఇప్పుడైతే అంతా ఒకసారి ఇలాగా కలిపేసి మనం వేటిలో పెట్టుకుంటామో ఆ బౌల్లో పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. మామూలుగా ప్లాస్టిక్ అయితే అవాయిడ్ చేస్తూ ఉన్నారు, కానీ నేనేంటంటే బాగా ఊరేంత వరకు ఒక 4 రోజుల పాటు అయితే ఇందులోనే పెట్టేస్తానండి. ఇంకా ఇప్పుడు ఈ విధంగా మొత్తం అంతా కలిపేస్తూ ఉన్నాను. అసలు మామిడికాయ పచ్చడి కలుపుతూ ఉండంగానే నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి. ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాము కానీ మళ్ళీ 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 తినాలనిపిస్తుందండి. ఎప్పుడెప్పుడు ఈ ఆవకాయ పచ్చడి పెడతారా, ఆ తర్వాత అందులో అన్నం కలుపుకొని తిందామా అనే దానికోసమే ఎదురు చూస్తామండి, అవునా? ఇంకా ఇప్పుడు ఇలాగ బాగా కలిపిన తర్వాత ఈ విధంగా ఒక బకెట్లో ఎత్తేస్తూ ఉన్నాము.
సో ఈ విధంగా మొత్తం అంతా పెట్టిన తర్వాత ఇంకా నేను మాత్రం వీడియో తీస్తూ ఉన్నానండి. ఇంకా సరిత అక్క బాగా ఘాటుగా ఉన్నట్టుంది కారం అని చెప్పేసి అంటూ ఉంది. ఇంకా ఇప్పుడు ఇలాగ మొత్తం అంతా వేసిన తర్వాత మనం ఎప్పుడైనా కూడా ఇలాగ ఒత్తినట్టుగా అనాలండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి పిల్లలు గుర్రం ఆట ఆడుకుంటూ ఉన్నారనమాట. మనము ఇంకొక టిప్పు కలుపుకోవాలి కదా అని చెప్పేసి నేనైతే ఇంకా అత్తయ్యకి వాడిని చూసుకో అత్తయ్య, ఆ తర్వాత నేను ఇక్కడ అన్నీ సరితకి ఇస్తే కలిపేస్తుందని చెప్తూ ఉంది. ఇంకా ఆ తర్వాత మనం సెకండ్ టిప్పు కలుపుకోవాలి కదండి. ఫస్ట్ టిప్పు మాత్రం నాకు కలుపుకున్నాము. ఇంకా మా అక్కది, అందులో మా అక్క వాళ్ళ కూతురుది కూడా పెళ్ళి ఉందని చెప్పేసి అమ్మ కొంచెం పెట్టేసింది, నేను కూడా కొంచెం ఎక్కువగానే పెట్టానండి. ఇంకా బాబు చూడండి ఫస్ట్ మామిడికాయ ఇచ్చామన్నమాట, పుల్లగా ఉందని వద్దు వద్దు అంటున్నాడు. ఇప్పుడు ఉప్పు కారం కలిపి తినురా అంటే నాకు వద్దంటున్నాడు అనమాట. పిల్లలు కూడా బాగా తెలుసుకుంటున్నారండి. పెట్టేసిన తర్వాత ఇంకా ఇదే బౌల్లోనే మొత్తం అన్నం అంతా వేసేసి బాగా నెయ్యి దండిగా వేసి కలుపుతూ ఉన్నారనమాట. ఇంకా అంతా కలిపిన తర్వాత అత్తయ్యతోనే పెట్టించుకోవాలి కదండి. మనకు ఉప్పు కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, కొంచెం తక్కువగా ఉంటే పచ్చడి చెడిపోతుంది అనమాట. ఈసారి మాత్రము అప్పటికప్పుడు అనుకున్నా కూడా ఆవకాయ పచ్చడి సూపర్గా పెట్టుకున్నాము. అలాగే అందరం కలిసి పెట్టుకున్నాం కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది. సో ఏదైనా కూడా ఇలాగ అందరం కలిసి పని చేసుకుంటే భలే బాగుంటుంది కదండి. ఇంక ఇప్పుడు చూడండి అత్తయ్య అందరికీ ప్రేమగా ఎంత బాగా చేతులలో పెడుతూ ఉన్నారో. ఇలాంటి అదృష్టము కొందరికే ఉంటుందేమో అనిపిస్తుందండి. అలాగే మీరెంతమంది ఆవకాయ పచ్చడి పెట్టారు, ఇంకా ఎప్పుడు పెట్టాలనుకుంటున్నారు? కానీ నాకు తెలిసి మాత్రం వర్షాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి కొంచెం పురుగు అయితే వస్తుందండి, కాబట్టి తొందరగా పెట్టేసుకోండి. ఇంకా ఇప్పుడు చూడండి అందరం పట్టుకొని ఒకేసారి తింటూ ఉన్నామన్నమాట.
ఒక నిమిషం అత్త, ఉప్పు కారం సరిపోయిందా నీకు లక్కీ?
సరిపోయింది.
ఉప్పు సరిపోలే, అంటే ఎక్కువైంది.
ఓకే, నీకు సరితా?
నాకు రెండు సరిపోయింది.
నాకు ఏదో ఎక్కువైంది.
నీకు ఏదో ఎక్కువైంది. నీకు?
నాకు అన్నీ సరిపోయినాయి.
వెరీ గుడ్, నాకు అన్నీ సరిపోయింది.
బాగా చూడు.
కాదు, ఇది ఆ కారం ఉప్పు ఎక్కువైందంటే అడుగుంది కదా అక్క. ఇట్లా అడుగుంది కదా
నేను అదే అనుకున్నా. కింద అడుగుంది కాబట్టి అది రేపు నేను చెప్పలేము అక్క.
అట్లా రేపు అంతా అయిన తర్వాత ఒక్కసారి కలబెడితే 3
రేపు అంత
అప్పుడు అర్థమవుతుంది టేస్ట్.
రోజులకు అప్పుడు కరెక్ట్ సరిపోతుంది. కానీ ఇప్పటికైతే ప్రజెంట్ అన్ని సరిపోయినాయి. నీకు రాదా?
అన్నీ సరిపోయింది, అన్నీ బాగున్నాయి.
చందన నీకు?
ఉప్పు కారం అన్ని బాగా
నీకు అత్త?
అన్నీ బాగున్నాయి, సూపర్.
సరిపోయింది.
వేదాంశ్ నీకు?
నువ్వు సూపర్ అను, సూపర్ అను, సూపర్.
నీకు వేదాంశ్?
స్టాండ్ అప్, స్టాండ్. నీట్గా నీట్గా మళ్ళీ
అసలు అది కాదు, వేదాంశ్కి పెట్టి చూపియాలి ఇప్పుడు. ఇదో వేదాంశ్
ఆయన తీసుకొస్తా.
ఎట్లుంది నాన్న?
సూపర్ అని ఇట్లా ఇట్లా.
ఇలాగా అందరం కలిసికట్టుగా చాలా బాగా చేసుకున్నామండి. రాధ పిల్లలు బాగా హెల్ప్ చేస్తారు. అలాగే సరిత వాళ్ళ అమ్మ అయితేనేమి, సరిత అయితేనేమి, ఇలాగా అందరం కలిసికట్టుగా ఈసారి మాత్రం హ్యాపీగా మామిడికాయ పచ్చడి పెట్టేసుకున్నామండి. అందరికీ thank you so much అండి. ఇంకా ఆ తర్వాత పచ్చడి పెట్టినాక మరుసటి రోజు అంటే ఎక్కువగా ఊరిపోతుందని చెప్పేసి అక్కని మరుసటి రోజే తీసుకొని వెళ్ళక్క మళ్ళీ అంటే జర్నీలో ఆయిల్ కింద పోతుంది అని చెప్పేసి నేను ఇలాగ పార్సల్ చేసి పంపిస్తూ ఉన్నాను. ఇంకా అక్క మాత్రం మరుసటి రోజే వచ్చిందండి. అయ్యో నేను వచ్చి చేసుకునింది కదా పాపం సరితకు పని పెట్టావు అంటే, సరిత ఉండి నేను చెప్పానండి, సరిత మళ్ళీ మరుసటి రోజు అంటే అక్క చేసుకుంటుందిలే అంటే, ఎందుకు లెక్క నీది పెడుతున్నాం కదా అక్కది ఎంతసేపు కట్ చేయాలి అని అనిందనమాట. నిజంగా అప్పుడు నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఇలాంటి ఒక ఫ్రెండ్ దొరకడం కూడా అదృష్టమే అని అనిపించింది. ఇంకా ఇప్పుడైతే అక్క వాళ్ళన్నీ చక్కగా పెట్టేసుకొని బయలుదేరుతూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత నేను మూడవ రోజు అండి, మామూలుగా మనము పచ్చడి ఎప్పుడైనా కూడా మూడవ రోజు కలియబెట్టాలి కదా, నాకు కొంచెం ఆటంకం వచ్చింది అనే ఉద్దేశంతో సరితనైతే పిలిచాను. నిజంగా మామిడికాయ పచ్చడి చాలా ఈజీ, కానీ పెట్టడం మాత్రం చాలా కష్టం అండి. మాకు కరెక్ట్గా 4 గంటల టైం పట్టింది అనమాట. ఇంకా మూడవ రోజు చూడండి అసలు పచ్చడి ఏ కలర్లో ఉందో, అబ్బా నాకైతే భలే ఇంకా అసలు నోట్లో నీళ్ళు ఊరిపోయాయండి. ఆ కలరు, అలాగే పప్పు నూనె పోసాం కదా, భలే బాగుందన్నమాట పచ్చడి, సూపర్గా ఉందండి. లాస్ట్ ఇయర్ మాత్రం ఇంకా చాలా ఎక్కువగా పెట్టినాము, అప్పుడు మా పిన్నమ్మకు కూడా పెట్టినామన్నమాట. ఈసారి నాకు మా అక్కకు మాత్రమే పెట్టుకున్నామండి. ఇంకా ఆవు పిండి పూర్తి ఎక్కువగా వేసుకోనండి నేనైతే, ఎందుకో సగభాగం మాత్రమే వేసుకుంటాను. చూడండి అయినా కూడా గుజ్జు ఎంత బాగా వచ్చింది కదా. ఇలాగా మనము పర్ఫెక్ట్ కొలతలతో ఆవకాయ పచ్చడి పెట్టుకున్నామనుకో అసలు మనకు రంగు రుచి ఉంటుంది, అలాగే కాయ కూడా మెత్తపడకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఎప్పుడైనా కూడా మనము ఇలాగా ఎంత కావాలంటే అంత తీసేసుకొని ఆ తర్వాత గరిటెతో ఇలాగా ఒత్తితే ఆయిల్ అంతా పైకి వస్తుంది. ముక్కలు ఎప్పుడైనా నూనెలో మునిగి ఉంటేనే పచ్చడి సూపర్గా ఉంటుందండి. చూసారు కదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.